ప్రసారం చూసిన సిరివెన్నెల అభిమానులకి అందరికీ కూడా ఒక సిరివెన్నెల అభిమాని ఇచ్చే నమస్కారం. మా దృష్టిలో అందరూ సిరివెన్నెల అభిమానులే, పెద్ద తక్కువ అంటే సిరివెన్నెల గారి నుంచి ఏం నేర్చుకున్నావు అంటే, నేను స్వతహాగా ఆయన్ని కలిసినప్పుడు నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే ఆయనలో ఉన్న భోళాతనం. ఆయన ఎంత ఆప్యాయంగా అందరినీ పలకరిస్తారు అంటే అది ఒక చాలా పెద్ద సత్యాన్ని తెలిసినట్టు. ఏంటంటే కొంతమంది మనం సెలబ్రిటీస్ అనో గొప్ప వాళ్ళనో కొంచెం ఒక డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ వాళ్ళ ముందు కూర్చోవాలంటే కూడా అర్హత సరిపోదేమో అనే ఒక ఆత్మన్యూన్యత భావంతో మనం ఉంటాం. కానీ సిరివెన్నెల గారు ఒకసారి పరిచయం అయినాక మనకు అలా అనిపించదు. ఈయనే ఇంత మనస్ఫూర్తిగా మన దగ్గర పిలిచి మాట్లాడుతున్నప్పుడు ఆ మనం ఎవరి దగ్గర మనం అంత ఫార్మాలిటీ మెయింటైన్ చేయాలి అనే ఒక భావన మనకి తెప్పించేస్తారు అనమాట. సో అప్పటి నుంచి ఏంటంటే ఎవరైనా గొప్ప వాళ్ళని కలిసిన గౌరవం ఉంటుంది తప్ప ఒక ఆత్మన్యూనత భావం లేని సమస్థాయి తీసుకురాగలిగిన వ్యక్తి సిరివెన్నెల గారు. మానవ శరీరం పంచభూతాలతో తయారవుతుందని అంటారు అందరూ అంటారు కదా. ఇక్కడ కూర్చున్న వాళ్ళు, చూస్తున్న వాళ్ళు, ఈ పుస్తకాన్ని రాసిన వాళ్ళు, ఆయన్ని కలవాలనుకున్న వాళ్ళు, మాట్లాడిన వాళ్ళు, స్ఫూర్తి పొందిన వాళ్ళు, ఇంకా కలిస్తే బాగుండు అని కలలు కన్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా ఈ పంచభూతాలు కాకుండా మరొక ఎలిమెంట్ ఆఫ్ నేచర్ వాళ్ళకుంది, అదే సిరివెన్నెల తత్వం. వీళ్ళందరూ సిక్స్ ఎలిమెంట్స్ ఆఫ్ నేచర్తో తయారై ఉన్నారు కాబట్టి అందరి ఆలోచన విధానం ఒకటిగా అయింది. ఇక్కడ వాట్సాప్ గ్రూప్ ద్వారానే ఇదంతా నిర్వహించారని అన్నారు కదా. గమ్మత్తైన విషయం ఏంటంటే ఈ వాట్సాప్ గ్రూప్లో ఇప్పటికీ ముప్పై మంది పైన ఉన్నారు. ఇంకా ఇలాంటి వివిధ గ్రూపులు ఎన్నో ఉన్నాయో కానీ అందరిది ఒకటే ఒకటే మార్గం ద్వారా అందరూ పరిచయమైన వాళ్ళు. ఏంటి అంటే ఒక మంచి పాట విన్నప్పుడు, మంచి భావన వచ్చినప్పుడు, మంచి రెండు లైన్లు విన్నప్పుడు అబ్బా ఎవరు ఇలా రాసింది అని అనిపిస్తే అది ఎవరు రాశారో వెనకాల వెళ్ళి వెతుక్కుంటే అది సిరివెన్నెల సీతారామశాస్త్రి అయి ఉండటం అందరికీ జరిగిన ఒక కామన్ ఫ్యాక్టర్. అలాంటి వారందరం కూడా బటర్ఫ్లై ఎఫెక్ట్గా ఎక్కడెక్కడి నుంచో ఎక్కడెక్కడి నుంచో అందరం కూడా ఒక సమూహంగా చేరి ఆ సమూహంలో ఎన్నో మాటలు మాట్లాడుకొని, ఒక్కొక్కసారి పోట్లాడుకొని, ఇంటర్ప్రిటేషన్స్ మీద ఎవరి ఇంటర్ప్రిటేషన్ వారిది, ఇది ఇలాగే రాసుంటారు కాదు అలాగే రాసుంటారు అంటే ఇక్కడ కొంతమంది ఆయనతో కాస్త పరిచయం ఉన్న వాళ్ళు ఉన్నారులేండి. వాళ్ళు మా మేము కూర్చున్నాం కాబట్టి ఆయన మాకు ఇలాగే చెప్పారని మధ్యలో వాళ్ళ రుబాబు ఒకటి ఉండేది. అయినా కాదు, మాకు సిరివెన్నెల ఎలా అర్థమైతే మాకు అంతే అర్థమైనట్టు. సో ఇలాంటి చిలిపి ఇవన్నీ కూడా చేసుకుంటూ అది ఇలాంటి డిస్కషన్స్, ఇలాంటి అభిప్రాయాలు మేము ఒకరితో ఒకరు పంచుకున్న విషయం ఒక పుస్తక రూపంగా వచ్చింది అంటే ఇది నిజంగా ఒక మహత్తర కార్యం. మన సనాతన ధర్మంలో ఋషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భౌతికంగా లేకపోయినా కూడా వారి శక్తితో ఎన్నో కార్యక్రమాలు ప్రపంచవ్యాప్తంగా జరుగుతూ ఉంటాయంటారే, ఇది కూడా ఇలా జరిగింది కాబట్టి ఆయన ఖచ్చితంగా ఋషి.
సిరివెన్నెల గారు ఎవరిని ఎంత ప్రభావం చేశారో ఇక్కడ ఒక్కొక్కళ్ళ మాట్లాడటం మొదలు పెడితే ఎన్నో గంటలు అయిపోతుంది, రాత్రిళ్ళు అయిపోతుంది. మేము అలా ఎన్నో రాత్రిళ్ళు మేము డిస్కస్ చేసుకుంటూ ఉంటాం. కాకపోతే నేను సిరివెన్నెల గారు నాకు ఇచ్చిన ధైర్యం వల్ల, నేను ఆయన చెప్పిన మాటల వల్ల గల్లు గల్లు గల్లుమని ఆ స్వర్ణకమలం అనే పాట విన్నప్పుడు ఒక లైన్ ఒక మనస్తత్వాన్ని, ఒక లైన్ ఒక మనస్తత్వాన్ని చెప్తుంటే రెండు అర్థం చేసుకుంటే అరే ఒకే ఆయన రెండు మనస్తత్వాలు ఇలా రాశారా అంటే ఇద్దరి స్థానంలో ఇద్దరి పాత్రల్లో ఆలోచించారా అని ఒక సెవెంత్ క్లాస్ ఎయిత్ క్లాస్ అమ్మాయిగా అర్థమైన విషయం నన్ను ఎంఎస్సి సైకాలజీ చదివించి సైకాలజిస్ట్ చేసింది అంటే దానికి సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు కారణం. అదేవిధంగా నేను రాసిన వ్యాసంలో ముందు చెప్పినట్టు ముందు భాగంలో సీత అని ఆడవాళ్ల పేరు పెట్టుకున్న సిరివెన్నెల సీతారామశాస్త్రి గారు ఎప్పుడూ ఆడవాళ్ల మనసును అర్థం చేసుకున్నంత బాగా ఆడవాళ్ళు కూడా అర్థం చేసుకోలేరు. అంత చక్కటి పాటలు మేమంతా విన్నప్పుడు స్త్రీలుగా ఈయన ఎంత బాగా రాస్తున్నారు, మన గురించి మనం చెప్పుకోలేని విషయాలు ఇంత బాగా రాస్తున్నారు అని అనిపించింటే ఆయన ఆడవాళ్ల గురించి రాసిన మా పాటలు విని అర్థం చేసుకొని ఈరోజు నేను ఒక ఉమెన్ ఎంపవర్మెంట్ స్కిల్ ట్రైనర్గా అయ్యాను అంటే కొన్ని వేల మంది ఆడవాళ్ళకి నేను ట్రైనింగ్స్ ఇస్తున్నానంటే దీనికి సిరివెన్నెల గారే కారణం. ఇలా చెప్పుకుంటూ పోతే ఒక్కొక్కరి జీవితంలో సిరివెన్నెల గారు చూపించిన వెన్నెల దీపం అద్భుతమైంది. ప్రకాశం అనేది చాలా చాలా గొప్పగా ఉంది. ఆ ప్రకాశంలో ఆ వెలుగులో మేము ఇంకా ముందుకెళ్తాము. ఒక్క సిరివెన్నెల నూలుపోగు అన్న పుస్తకమే ఇంత అద్భుతాన్ని ఇంతమందిని దగ్గరికి చేసుకొచ్చింది అంటే ఇలాంటి నూలుపోగులన్నీ కలిసి ఒక బలమైన తాడైతే అది ఈ తరం రాబోయే తరం వారందరినీ ఎక్కించుకునే మహారథ సారథిని ఆ జగన్నాథ చక్రాలని ముందుకు తీసుకెళ్తే అది ఖచ్చితంగా మరో ప్రపంచాన్ని సృష్టిస్తుంది, మరో చరిత్రను తిరగరాస్తుంది. ధన్యవాదాలు.